హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairunnisha vlogs. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే please like and share, subscribe అండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుంది, అంటే ఇంకొంతమందికి కనిపిస్తుంది మన వీడియో అనేది, చూసేదానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ అయితే లైక్ ఇవ్వండి, స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు వీడియో అర్థమవుతుంది, నేను ఎలా చేశాను ఏంటి అనేది. కొద్దిగా స్కిప్ అయినా కూడా మిస్ అయిపోతారు అనమాట. ఈరోజు స్పెషల్ ఏంటంటే చేపల రైస్ చేశాను. కువైట్ వాళ్ళకి ముతబ్బక్ షూమ్ అంటారనమాట. ముతబ్బక్ షూమ్ అంటే అందులో సేమ్ జుబేది చేప ఎలా నేను స్టఫింగ్ పెట్టి చేస్తాను సేమ్ యాజ్ it is అలాగనే ఈ చేపలో కూడా స్టఫింగ్ పెట్టి ఆనియన్ స్టఫింగ్ పెట్టి చేస్తాను అనమాట. చాలామంది నన్ను అడుగుతున్నారు ఎండు నిమ్మకాయ అవి నల్లగా బాల్స్ లాగా ఉంటాయి కదా అవి ఏంటివి అని. అవి ఎండు నిమ్మకాయలండి. వీళ్ళ మసాలాలో అది స్పెషల్ అనమాట. ఎండు నిమ్మకాయ పొడి, ఎండు నిమ్మకాయలు మనం ఎండుమిర్చి తాలింపులో ఎలా వేసుకుంటామో అలా వీళ్ళు నిమ్మకాయలు అనేటివి ఎండు నిమ్మకాయలు అనేటివి వేసుకుంటారు. వీళ్ళ ఫుడ్లో అది స్పెషల్ అనమాట. మంచి ఫ్లేవర్ వస్తుంది, లెమన్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుందండి. ఓకేనా? చూసేయండి నేను ఎలా చేశాను ఏంటి ఏమేమి వేసాను అనేది.
చేపలను అయితే ఒక 4 తీసుకున్నానండి. రైస్లోకి 4 చేపలు తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఉప్పు వేసి బాగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ రైస్ కూడా ఒక గంట ముందు నానేసాను ఉప్పు వేసి. చేప మసాలా ఏం పట్టియాలంటే మిరియాల పొడి, పసుపు, గోధుమ పిండి అనమాట. ధనియాల పొడి వస్తుంది నాకు మసాలాలు చెప్పేటప్పుడు అన్నీ వస్తాయి అనమాట. అవన్నీ బాగా మసాలాలన్నీ చేపకైతే లోపల బయట అంతా బాగా పట్టించాలండి. బాగా నీట్గా పట్టించేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనము ఈ మసాలా ఎందుకు వీళ్ళు ఎక్కువ మన మాదిరి స్పైసీ తినరు. ఒకవేళ మీరు ఇదే ఫుడ్ చేసుకోవాలి స్పైసీగా కావాలంటే ఈ ప్లేస్లో మీరు కారపొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అన్నీ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మన చేపలకి స్పైసీ తగులుతూనే మనకు స్పైసీ ఉంటేనే తినబుద్ధి అవుతుంది. వీళ్ళైతే తినేస్తారు, మనమైతే స్పైసీ లేకుండా తినలేం కారం లేకుండా. కాబట్టి మీరు కారంగా కావాలంటే కారం కూడా యాడ్ చేసుకోండి, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఇక్కడైతే చేపల్ని ఫ్రై చేస్తున్నాను రెండు వైపులా. చేపల్ని ఎప్పుడైనా చేపల్ని బాగా రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలండి. వేసిన వెంటనే చేపని అసలు కదపకూడదు. కదిపితే మొత్తం చెదిరిపోతుంది, చేప విరిగిపోతుంది అనమాట. మనకు చేప చేప రాదు, విరిగిపోతుంది. ఒకటి చిన్న ట్రిక్ ఏంటంటే ఏ కడాయి అయినా ఇప్పుడు మనం ఇప్పుడు చేప వేయించుకున్నాం పెట్టుకున్నాం కదా, ఫ్రీ హీట్ చేసుకొని తర్వాత ఆయిల్ వేస్తే మనకు చేప అనేది ఏదైనా విరగకుండా వస్తుందండి. ఇక్కడ నేను చేపలోకి స్టఫింగ్ కోసము ఇవి ఆనియన్, కొత్తిమీర, కిస్మిస్, ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అందులో నేను మసాలాలు ఏం వేస్తానంటే పసుపు, జీలకర్ర పొడి, మిరియాల పొడి, లెమన్ పొడి, ధనియాల పొడి, ఉప్పు వేస్తానన్నమాట. ఫస్ట్ అయితే ఆనియన్, కిస్మిస్ ఒక కొద్దిగా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి లైట్గా అంటే లైట్గా, చాలా లైట్గా మనం ఫ్రై చేసుకోవాలి. మరీ ఫ్రై అవ్వకూడదు అనమాట. ఊరికి అలా మగ్గాలి, ఆనియన్ అనేది మగ్గాలి అంతేనండి. తర్వాత మనం మసాలాలు తీసి పెట్టుకున్నాం కదా, అన్నీ లైట్ లైట్గానే వేయాలి మసాలాలు. ఇప్పుడు ఇందులో కూడా మనకు కారంగా కావాలంటే కారం యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇందులో కూడా వేసుకోవచ్చు, కారం వేసుకోవచ్చు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయచ్చు, మన ఫ్లేవర్కు తగ్గట్టు వేసుకోవచ్చు. గరం మసాలా అలాగా అన్నీ వేసి చేపలను కూడా అన్నీ ఫ్రై చేసేసాను నేను. ఇందులో ఇప్పుడు కొత్తిమీర వేస్తాను. ఇప్పుడు ఎందుకు వేస్తానంటే నేను కొత్తిమీర ఫ్రై అయ్యేటప్పుడు ఎందుకు వేయనంటే, ఇప్పుడు వేస్తే ఏమవుతుందంటే మళ్ళీ రైస్లో మగ్గేటప్పుడు మనకు కొత్తిమీర కూడా మగ్గుతుంది కూడా, అప్పుడు ఆ ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పట్టుకుంటుంది. ఇంకా చేప కూడా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. కాబట్టి నేను ఇప్పుడు ఇలా లాస్ట్లో వేసి తర్వాత నేను స్టఫింగ్ చేస్తాను అనమాట. అలా చేస్తే ఏమవుతుందంటే ఆ ఆకు ఫ్లేవరు, కొత్తిమీర ఫ్లేవరు బాగా రైస్కి చేపకి బాగా పట్టుకుంటుందండి. టేస్టీగా ఉంటుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇలా చూసేయండి మొత్తం అంతే. ఇలా స్టఫింగ్ అన్ని చేపలకి ఇలా స్టఫింగ్ పెట్టుకోవాలి. పచ్చి చేపలు ఏ చేప అయినా మన ఇంటి దగ్గర ఉంటాయి కదా, చేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. తర్వాత వచ్చేసి మనము రైస్ని అయితే వంచుకోవాలి, గంజి సరేసరి పెట్టుకోకూడదు. ఎందుకంటే మనం దమ్కు పెట్టుకోవాలి కదా చేపల్ని. కాబట్టి మనము రైస్ని ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేసి, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఎందుకు వేస్తానంటే ఇది చేప రైస్ కదా, మంచి బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల రైస్ బాగుంటుంది. నేను వీళ్ళు తినరు కానీ నేను వేయలేదని చెప్తాను, నేను వేస్తాను అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి రైస్ని పలుగ్గా ఉన్నప్పుడే ఉంచుకోవాలి. అంటే ఒక 80% ఉడకాలన్నమాట రైస్. 100లో 80%, 20% మనం దమ్లో పెట్టేస్తే సిమ్లో ఉడికిపోతుంది. మీరు అంటే మీకు తెలిసిపోతుందిలేండి. ఇంకా వంచుకుంటే మనం ఎలా చేసుకోవాలన్నో ఇంట్లో వంటింట్లో పనిచేసే ప్రతి ఒక్కరికి చిన్న చిన్న ట్రిక్స్ ఆల్మోస్ట్ తెలిసే ఉంటాయి. నాకు కూడా చాలా తెలిసిండవు, ఒకరికి తెలిసేటివి ఒకరికి తెలియవు అనమాట. తర్వాత రైస్ అయితే వంచేసుకున్నాను. రైస్ వంచుకున్న తర్వాత ఇలా రైస్ కింద కొద్దిగా రైస్ చెరవలో వేయాలి, ఎందుకంటే చేప అతుక్కోకుండా వస్తుంది. ఇది ఈ రైస్ అడుగునున్న రైస్ చాలా ఇష్టంగా తింటారండి మా కువైట్ వాళ్ళు. ఎందుకో మరి వీళ్ళు చాలా ఇష్టంగా తింటారు, ఆ గోకుడు అనేది చాలా ఇష్టంగా తింటారు. అయితే నేను ఇందులో ఆయిల్ వేయలేదు, ఎందుకంటే ఈ మధ్య మా ఇంట్లో ఆయిల్ తక్కువ వేయొద్దు అంటున్నారు. ఆయిల్ ఎక్కువే అవుతుంది కానీ ఇంకా నేను వేయలేదనమాట, ఎందుకులే ఆయిల్ అని చెప్పేసి. ఆయిల్ కావాలంటే వేసుకోవచ్చు. చేపలన్నీ మనం ఇప్పుడు స్టఫింగ్ చేసుకున్న చేపల్ని ఇలా అన్నీ పేర్చుకొని పైన మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని పైన రైస్ పైన వేసి సిమ్లో పెట్టేయాలి. సన్న మంట, చాలా సన్న మంట పెట్టేసి మళ్ళీ హై ఫ్లేమ్లో పెడితే మనకి ఏమవుతుందంటే రైస్ మాడిపోయి ఘాటు వాసన వస్తుంది. అసలు మనం చేసిన కష్టం అంతా వృధా అయిపోతుందండి. బాగా చూసుకొని మీరు సిమ్లో పెట్టేయండి. కింద ఏదైనా ఇనపది గిన్నె ఉన్నా కూడా పెట్టేయండి, ఇంకా మంచిది. అది లేదు అంటే మీరు అక్కడే ఉంటారు చూసుకోగలరు అనుకుంటే ఇలా ఒక 5 to 10 minutes అంతే. అంత 10 minutes కూడా ఎక్కువే, మేబీ 7 minutes are 8 minutes అంతే. సిమ్లో పెట్టేసి తీసేసుకోవడమే. తర్వాత నేను ఏం చేస్తానంటే రైస్ని ఫ్లిప్ చేసుకుంటానండి. ఫ్లిప్ అంటే మీరు మన వీడియోస్లో చాలా ఎక్కువ వ్యూస్ వచ్చింది ఏంటంటే నేను రైస్ ఫ్లిప్ చేసే వీడియోస్కి చాలా ఎక్కువ వ్యూస్ వచ్చాయి. ఎందుకంటే ఆ ఫ్లిప్ చేసినప్పుడు పొగ వస్తుంది చూడు, ఆ పొగలో ఆ రైస్ ఆ చేపలు నిజంగా చాలా, మనమంతా ఫుడీ లవర్స్ అండి. ఫుడ్ లవర్స్కే అర్థమవుతుంది ఆ ఫుడ్ ఎలా ఉంటుంది అనేది. నిజంగా చాలా బాగా లైక్ చేశారు, చాలా బాగా సపోర్ట్ చేశారు. చూసేయండి. నేను ఈడ ఒక మిస్టేక్ చేశా. ఏం చేశానంటే రైస్ మనం పొయ్యి మీద ఎప్పుడైతే మనకు పొగ వస్తుందో బాగా ఫుల్గా పొగలు వచ్చిన తర్వాత రైస్ని పక్కన పెట్టుకోవాలి. అప్పుడే మనము ఇట్లా ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఫ్లిప్ చేసుకుంటే ఏమవుతుందంటే ఇలా అతుక్కోకుండా అసలు చాలా పొరలు పొరలుగా ఇంకా బాగా వస్తుంది. నేను ఈరోజు మిస్టేక్ చేశాను, లేటుగా ఫ్లిప్ చేశాను అనమాట. ఎనీవేస్ రైస్ అయితే అయిపోయింది. Thank you for watching అండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.